Guppedantha Manasu serial అనంతరం రిషి సార్ మూవీస్లో చాలా బిజీగా ఉన్నారు. ఆ మధ్యన చాలా యాక్టివ్గా ఉన్నారు సోషల్ మీడియాలో. ప్రజెంట్ మాత్రం ఏ ఒక్క పోస్టు పెట్టలేదు. దానికి సంబంధించి ఎప్పుడు రిషి సార్ ఏ అప్డేట్ ఇస్తారా అని ఫ్యాన్స్ అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఆయనకు సంబంధించిన అనేక గుర్తులతో, ఆ మెమరీస్తో ప్రతిరోజు కూడా సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఉంటారు ఫ్యాన్స్ అయితే. అయితే అందులో భాగంగా రిషి సార్ బర్త్డే ఫ్యాన్స్ చాలా బాగా సెలబ్రేట్ చేశారు. అంతేకాకుండా తన బర్త్డే రోజు ఆయన ఫ్యాన్స్ ఆయన బర్త్డేని సెలబ్రేట్ చేస్తున్న తీరు చాలా చాలా బాగుంది. అంతేకాకుండా కొంతమంది అయితే ఆయన బర్త్డేకి వెరైటీ వెరైటీ కేక్స్ అవి ఆర్డర్ ఇచ్చి ఆయన ఇంటికి వెళ్ళి కూడా సెలబ్రేట్ చేసిన కొంతమంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. అయితే దానికి సంబంధించిన కొన్ని పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే అవి ఆ రోజైతే ఒకటో రెండో వైరల్ అయ్యాయి, కానీ ఈరోజు ఫుల్గా మొత్తం ఆ వీడియోకి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. వాటన్నింటిని కూడా నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. రిషి సార్ అంటే ప్రేక్షకుల కన్నా అభిమానం ఎంత ఎలాంటిదో మనం ఆల్రెడీ చూసాం. అంతేకాకుండా ఆయన్ని కలిసి అనేక మంది ఫొటోస్, వీడియోస్ కూడా తీసుకుని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. సో రిషి సార్ త్వరలోనే మూవీస్ ముగించి సీరియల్కి రావాలని ప్రేక్షకులంతా కూడా వెయిట్ చేస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.